శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల ముప్పై ఎనిమిదవ సంచిక ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై రెండులోని అట్టమీది బొమ్మ. kucheludu ఒక పేద బ్రాహ్మడు. అతడు జితేంద్రియుడు, కలిగిన దానితో తృప్తి చెందేవాడును. అయితే దారిద్ర్యానికి తోడు కుచేలునికి గంపెడు పిల్లలు. ఈ పిల్లలతో కుటుంబం ఈదుకోవటం దుర్ఘటంగా ఉండేది. kucheludu కృష్ణ భగవానుడు బాల్యమిత్రులు, సహపాఠులున్ను. ఒకనాడు కుచేలుని భార్య భర్తతో, నాదా, కేవలము ఆ లక్ష్మీపతి మీకు సఖుడు కదా, ఆయన శరణాగత రక్షకుడని బిరుదు పొందినవాడే. ఒక్కసారి పోయి ఆ మహానుభావుని దర్శనం చేయకూడదా? ఆయన తలచినంతలో మన దారిద్ర్యం పటాపంచలగునే అని వినయంగా కోరింది. ఈ రూపకంగానైనా దేవదేవుని సందర్శన భాగ్యం కలుగుతుందని తలిచి kucheludu అంగీకరించాడు. భగవానుడి వద్దకు పోవాలంటే ఎటువంటి బహుమతులు తీసుకెళ్ళాలి? ఏమీ తోచక కుచేలుడి భార్య నాలుగిళ్లకు పోయి నాలుగు పిడికెళ్ళు అటుకులు దండి తెచ్చి వాటిని జాగ్రత్తగా మూట కట్టి భర్తకు ఇచ్చింది. kucheludu ఆ మూటను భక్తితో చేత పట్టుకొని కృష్ణుడు నివసించే ద్వారకా నగరం చేరుకున్నాడు. కుచేలుని రాక తెలియగానే శ్రీకృష్ణుడు శయ్య దిగి వచ్చి బాల్యమిత్రుని స్వయంగా తోడుకుని వెళ్ళి తన పక్క మీద కూర్చోపెట్టుకున్నాడు. ఉభయులు మనసు విడిచి కుశల ప్రశ్నలు వేసుకున్నారు. చిన్ననాటి ముచ్చటలు, చదువుకునేనాటి చిలిపి చేష్టలు జ్ఞాపకం తెచ్చుకున్నారు. కుచేలునికి శ్రీకృష్ణుడు పాదసేవ చేశాడు. రుక్మిణి వీవనతో విసిరింది. చివరికి కృష్ణుడు, ఏమిటోయ్ కుచేలా, మరి నాకేం తెచ్చిపెట్టావు అంటూ అతని చేతిలోని మూట విప్పి ఆప్యాయంతో ఆ అటుకులు తిన్నాడు. ఇది చూసి అందరూ విస్మయం పొందారు. మరునాడు kucheludu తన గ్రామం చేరుకునేసరికి తన పూరిల్లు ఒక దివ్య సౌధంగా మారిపోయింది. మెడబొందుతో ఉండిన అతని భార్య సమస్తమైన ఆభరణాలతోనూ తులతూగుతున్నది. కృష్ణుని మహిమ వల్ల ప్రాప్తించిన ఈ ఐశ్వర్యం అనుభవిస్తూ kucheludu సుఖంగా ఉన్నాడు. ఇంత ఐశ్వర్యం వచ్చినా భగవంతుని మరువక ఆ జన్మాంతము కృష్ణ భక్తుడిగా ఉండి తరించాడు. వచ్చే సంచికలో మరికొన్ని శ్రీకృష్ణుని లీలలు తెలుసుకుందాం. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.